ఎందుకు భయపడుతున్నావు అంటే ఈ మాయ చేతిలో ఉన్నట్టు, మాయ అధీనమైన మనము. అందుకు మాయా ఫలము దుఃఖము, మాయా ఫలము దుఃఖము.
మాయా ఫలము దుఃఖము, మాయా ఫలము దుఃఖము.
ఆ దూరుకో సుఖముంది, దూరుకో సుఖముంది, మాయా ఫలము దుఃఖము, మాయా ఫలము దుఃఖము.
మాయా ఫలము దుఃఖము,
ఆ పలకు గంగాదాసుడు, పలకు గంగాదాసుడు. ఆ దేవుని దేవుంది మాయా ఫలము దుఃఖము, మాయా ఫలము దుఃఖము. మాయా ఫలము దుఃఖము త్యాగించుకో సుఖముంది. పలుకు గంగాదాసుడు దేవుంది ఏముంది. ఇక మనము దేవుని మీద ఏడుస్తున్నాము, దేవా నాకెందుకు ఇట్లా చేసినావు, నాకెందుకు ఇంత బాధ పెట్టినావు, ఈ బాధలన్నీ ఓడించేటోడు కాడు పోయి నీ చేత నువ్వే చేసుకుంటున్నావు. మాయా ఫలము దుఃఖము, త్యాగం చేసుకో సుఖమున్నది. మరి దేవుని ఏమున్నది? మాయని పట్టుకోవన్నా ఈడన్నా వాళ్ళ చేతులు ఉన్నాయి, దేవుని చేతులు ఉన్నాయా నీ చేతులు ఉన్నాయా? మాయని పట్టుకోవన్నా ఈడన్నా వాళ్ళ చేతులు ఉన్నది, వాళ్ళ చేతులు ఉన్నాయి, మన చేతులు ఉన్నాయి. దేవుని చేతిలో ఉన్నాయా? లేదు. అందుకు మాయది ఫలము దుఃఖం. మాయ అంటే ఏమి? మనం అంటున్న ఇల్లు, ముంగిలి, చేను, చెట్టు, ధనము, భార్య, పిల్లలు, ఇవి మాయ అంటున్నావు. నేనంటావు అది మాయ కాదు. ఆ మాయ అందరికీ ఉన్నది. మరి అవు మాకు కూడా ఇల్లు ఉన్నది, అవు మాకు ఇల్లు లేదా? ఇల్లు ఉన్నది. డబ్బు కొట్టినప్పుడు డబ్బులు కూడా కావాలా? అదే మాయ కాదు. మాయ అనే అర్థం కూడా ఒక్కొక్కరు ఒక రకంగా చేస్తాను. మేమంటాం మాయ అనేది ఏ ఏ కారణాలతోని జీవుని మీద దుఃఖాలు వచ్చి పడుతున్నదో అది మాయ. ఏ ఏ కారణాలతోని జీవుని ముందట దుఃఖాలు వచ్చి పడుతున్నదో అది మాయ. అంటే కామం, కోరిక, కోరికలల్లా జీవుడు దుఃఖాల పాలవుతున్నాడు. కామం, క్రోధం, కోపాల పాలవుతున్నాడు, తాపాల పాలై, లోభం మన దీక్ష పెట్టి ఒక్కొంది లాక్కరావా, క్రోధం, లోభం, మోహం, మోహం నాది నాది, మదం నాంత వాళ్ళేడు, మత్సరం పరజీవుని పీడిస్తూ, ఇదే మాయ. ఈ మాయను దూరం చేసుకో, నీకు సుఖంకేం తక్కువ లేదు. మరి ఈ మాయని పట్టుకోవాలన్నా దూరం చేయాలా? వాళ్ళ చేతిలో ఉన్నాయి. మరి గురుదేవుడు అదే చెప్తున్నాడు భయ్, అందరి గురు బోధ అదే చెప్తున్నాడు, నీ మాయ ముందు దూరం చేయి, మాయ ముందు దూరం చేసినాక నా దగ్గరికి రా అంటున్నాడు. అవు గురుదేవుడు ఏమడుగుతున్నాడు? నీ తనువు మనసు ధనం. ఇక ధనం అంటారు కానీ నీ అంట వాచ, తనువు మనసు వాచ త్రికరణ శుద్ధి. ఇది గురువు అర్పణం చేసుకున్నాడు. నీ తనువు నాకు ఇచ్చేయి, ఇచ్చేయి, మనసు ఇచ్చేయి, ఇచ్చేయి, వాచ ఇచ్చేయి, మూడు అర్పణ అయింది. ఇక మూడు గురుదేవునికి అర్పణం చేసిండు. ఈయన దగ్గర ఏమున్నదిగా? అవును, ఈయన దగ్గర ఏమున్నది? ఏం లేదు. అంటే నిజంగా అర్పణం చేసినోడు ఆరు నాది శరీరం కాదు, నా గురుదేవుని శరీరం. ఈ శరీరంతో పాపాలు చేయలేదు. ఈ మనసు నాది కాదు, గురుదేవునికి అర్పణం చేసిన కదా, గురుదేవుని దేవు నాది కాదు అని మనసుతోని పాపాలు చేయలేడు. వాచతో ఈ వాచ నాది కాదు, ఈ గురుదేవుని దేవు అని వాచతోని కూడా పాపాలు రద్దయితాయి. అప్పుడు గురుదేవుని తనువు మనసు వాచ ముట్టినట్ల అప్పుడు సుఖంకేం తక్కువ లేదు. మన దుఃఖాలు ఎందుకు వస్తున్నాయి? ఈ కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మత్సరం వీటితోనే దుఃఖాల పాలవుతున్నాడు జీవుడు. ఇట్లనేనట నలుగురు మిత్ మిత్రులు. ఇక పున్నన్నాడు ఎండాకాలం, అయితే గంగా యమున సరస్వతి సంగంలా అది ఏం విచారణ చేసింది? ఇలా పుణ్యమున్న వట్యా ఇలా మనం తెల్లందాక ఇక ఎండలా బాగా వేడితోని తరం కాకలే అన్న పొద్దుకి మనం నౌకల సవారం చేద్దామంటాడు. నౌకల మనం తిరుగుదామన్నాడు, తెల్లందాక తిరిగేద్దామన్న అని అది విచారం చేసి ముగ్గురు మిత్రులు మనం ఇయ్యాల ఉన్నాము, ఇలా తెల్లందాక మనం నౌకా విహారం చేద్దాం అని విచారం చేసింది. ఇక మాస్త పుల్లులు తాగిండ్లు, గంజాయిలు ఇదిండ్లు పుల్ల తాగిండ్లు, ఇష్టం వచ్చినట్టు దొల్లుకుంటా దొల్లుకుంటా ఆ నావ దగ్గరికి వచ్చా. ఆ నావ దగ్గరికి వచ్చింది, నావల గుసుండియా. ఇక నావల గుసుండిగా ఇట్లా తెడ్లు కొడుతున్నది. ఇక ఆయన కాడికి ఇక వీడికి దమ్కాస్తే ఆడు కొడుతున్నా, ఆడికి దమ్కాస్తే ఆడు కొడుతున్నది. ఇట్లా కొట్టి కొట్టిగా తెల్లారిపోతున్నది. అరే మబ్బు పడుతున్నది, తెల్లారిపోయేటానికి వచ్చింది.